రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పై అవగాహన రాహిత్యంతో మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి ఇష్టం వచ్చినట్లు విమర్శలు చేయడం సరైన పద్ధతి కాదని janasena party నాయకుడు Kiran royal హితవు పలికారు. దట్టమైన అడవులలో మొక్కలు నాటడం ఏమిటని ప్రశ్నించే ముందు పవన్ కళ్యాణ్ మొక్కలు నాటితే తప్ప మీలా చెట్లు నరికి సంపదను దోచుకోలేదని ఎద్దేవా చేశారు. Tirupati press club లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన జనసేన నాయకులతో కలిసి మాట్లాడారు.
మాజీ ttd చైర్మన్, మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి గారు ఒక press meet, అంటే press meet లాంటిది ఇంట్లో పెట్టాడు. ఆయన మాట్లాడుతూ, మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి మీద అవగాహన లేకుండా మాట్లాడారో, లేదా అవకాశం దొరికిందని మాట్లాడారో, లేదా అవసరమని మాట్లాడారో తెలియదు, కానీ ఏదో మాట్లాడాడు. ఆయన మాట్లాడుతూ కొన్ని పాయింట్లు మాత్రం అడుగుతాను నేను. ఆయన లాగా నేను 2-3 గంటలు మాట్లాడాను, కానీ ఒక 2 నిమిషాలు మాత్రమే ఒక పాయింట్ అడుగుతా. దట్టమైన అడవుల్లో మొక్కలు నాటారు పవన్ కళ్యాణ్ గారు అన్నారు. అడవుల్లో మొక్కలు నాటకుండా మీలాగా చెట్లు నరుకుతారా? చెట్లు అంటే ఏ చెట్లు మీకు తెలుసు కదా, మీ వ్యాపారం చేసే చెట్లు, ఎర్రచందనం చెట్లు అవి. దట్టమైన అడవుల్లో ఆయన చెట్టును నాటాడంటే ఇన్స్పిరేషన్ అది. భావితరాల భవిష్యత్తులో మొక్కలు నాటితే చెట్లు అవుతాయి అవి అనేది ఒక నాటాడు. లేదా చెట్లే నాటుతారా, లేకపోతే చెట్లు నరుకుతారా, ఎర్రచందనం తీసుకెళ్తారా? దానికి ఆన్సర్ చెప్పాల్సిన బాధ్యత ఆయనకుంది. మా హయాంలో 2,50,000 టన్నులు 2,000 టన్నులు మేము పట్టుకున్నాము, మీరు ఎందుకు పట్టుకోలేదు అంటారు. అసలు ఇక్కడ లాజిక్ మర్చిపోయాడు ఆయన. అసలు మీరు అప్పుడు ఎర్రచందనం కోసినారు, తోలుకున్నారు కాబట్టి దొరికింది పట్టుకున్నారు. అసలు ఇక్కడ తొయ్యడంలో మేము అంటే ఏమర్థమైందా? అప్పుడు దొంగలు ఇల్లు పట్టుకున్నారు, తీసుకొని వస్తున్నారు, పట్టుకున్నాము. ఇక్కడ దొంగలు రావట్లా ఎర్రచందనం తీసుకోపోవడానికి మా ప్రభుత్వంలో భయపడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారు లాంటి మంత్రి, అటు శాఖలో మంత్రి ఉంటే అంత గట్టిగా వార్నింగ్ మేము ఇస్తుంటే దొంగనేవాడు వస్తే కదా ఎర్రచందనంలోకి పట్టకపోయేదానికి, పట్టుకునేదానికి మేము. వాడు రావట్లా, మేము పట్టుకోవట్లా. మీ హయాంలో వచ్చినాడు, పట్టుకున్నారు, మాటాలు వేసుకున్నారు. వాడు ఒక 50 లోట్లు ఎత్తుకుంటే మీరు 25 లోట్లు ఎత్తుకో, 20 లోట్లు అకౌంట్లో చూపించినారు.